మీరా చెర్రీకి వాటర్ మెలన్ జ్యూస్ చేస్తూ ఉండగా అప్పుడు నక్షత్ర కావాలని మీరా దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు చెర్రీకైనా మీరు జ్యూస్ చేసేది, నేనుండగా మీరెందుకు అత్తయ్య గారు కష్టపడడం అని చెప్పి కావాలని వాటర్ మెలన్ జ్యూస్లో మిరపకాయలు కూడా వేసి కారంగా జ్యూస్ తయారు చేసి చెర్రీ దగ్గరకు వచ్చి, ఇదిగో చెర్రీ, నువ్వు డిన్నర్ చేయలేదట కదా, ఈ జ్యూస్ తాగు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు జ్యూస్ తెచ్చావంటే ఖచ్చితంగా అందులో ఏదో కలిపే ఉంటావు అని చెర్రీ అనుమానిస్తూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర, ఏంటి చెర్రీ, ప్రతిసారి కూడా నువ్వు నన్ను అనుమానిస్తూనే ఉంటావు, అయినా ఈ జ్యూస్ చేసింది నేను కాదు అత్తయ్య, అత్తయ్య చేసిన జ్యూస్ని నేను తీసుకువచ్చాను అంతే. అయినా నేను మారిపోయాను చెర్రీ, ఇంతకు ముందులాగా లేను. భూమికి గగన్ బావకి ఇద్దరికీ పెళ్ళైపోయింది. అటువంటప్పుడు నేను ఇంకా గగన్ బావ కోసం ఆశపడడంలో అర్థం లేదు. అందుకే నీ ప్రేమను అర్థం చేసుకొని నీ భార్యగా కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంత చెప్పిన తర్వాత కూడా ఇంకా నువ్వు నన్ను అనుమానిస్తున్నావా చెర్రీ? ఈ జ్యూస్లో ఏదో కలిపానని అనుకుంటున్నావా? సరే, నీకు నమ్మకం లేకపోతే ఈ జ్యూస్ని నేను తాగేస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అలా నక్షత్ర ఎమోషనల్గా మాట్లాడడంతో చెర్రీ నక్షత్ర మాటలు నమ్మేస్తాడు. లేదు లేదు, నేనేమి నిన్ను అనుమానించడం లేదు, ఆ జ్యూస్ ఇలా ఇవ్వు అని చెప్పి చెర్రీ ఆ జ్యూస్ని తాగేసరికి గొంతంతా కూడా మంటగా అనిపిస్తూ ఉంటుంది. ఏరా గొంతంతా మంటగా అనిపిస్తుందా? మరి నువ్వు నా మెడలో తాళి కట్టావు, అది కూడా నాకు ఇష్టం లేకుండా. నా గుండెల్లో ఎంత మంట రగిలిపోతుందో ఇప్పటికైనా నీకు అర్థమైందా అని చెప్పి నక్షత్ర చెర్రీకి వార్నింగ్ ఇస్తూ, చూడు మర్యాదగా మా డాడీ దగ్గరికి వెళ్ళి మన ఇద్దరికీ విడాకులు కావాలని అడుగు, లేకపోతే ప్రతిరోజు నీకు ఇలాగే నేను నరకం చూపిస్తాను అని చెప్పి నక్షత్ర చెర్రీకి వార్నింగ్ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చెర్రీకి గొంతంతా మంటగా అనిపిస్తూ ఉండడంతో చాలా వాటర్ తాగుతూ ఉంటాడు. అలా ఎంత వాటర్ తాగినా కూడా గొంతు మంట చల్లారకపోవడంతో చెర్రీ కళ్ళల్లో నుండి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇంతలో అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. చెర్రీ గొంతంతా కూడా మంటగా ఉందని చెప్పడంతో అప్పుడు కృష్ణప్రసాద్ కిచెన్లోకి వెళ్ళి షుగర్ తీసుకువచ్చి చెర్రీ నోట్లో వేస్తాడు. ఇప్పుడు ఎలా ఉందిరా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, పర్వాలేదు నాన్న, కాస్త బెటర్గా ఉంది అని చెప్పి చెర్రీ అనడంతో, అసలు ఏమైంది సడన్గా ఎందుకు గొంతంతా అంత మంటలా అనిపించిందని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, నక్షత్ర మిరపకాయలు మిక్స్ చేసిన జ్యూస్ తీసుకువచ్చి తన చేత తాగించిందని చెర్రీ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడుతూ, ఈ నక్షత్రకు అన్నీ కూడా వాళ్ళ అమ్మ పోలికలే వచ్చాయి, తను ఎప్పుడు మారుతుందో, నీ జీవితం ఎప్పుడు బాగుపడుతుందో అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, నా జీవితం ఎలాగైనా ఉండనివ్వు నాన్న, అన్నయ్య భూమి మాత్రం సంతోషంగా ఉండాలి. ఈరోజు మామయ్య వాళ్ళ ఊర్లో భూమి నాట్య నివేదన చేసిందట. అపూర్వత్తయ్య భూమి నాట్యాన్ని చెడగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిందట. కానీ గగన్ అన్నయ్య వాటన్నింటినీ కూడా అడ్డుకొని భూమిని గెలిపించాడట. ఇందాకే భూమి ఫోన్ చేసి చెప్పింది అని చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్, నాకు తెలుసురా, గగన్ పక్కనుంటే భూమి దేన్నైనా సాధించగలుగుతుంది, వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు అని చెప్పి త్వరలోనే గగన్కి భూమి మీదున్న కోపం అంతా కూడా పోతుంది, వాళ్ళిద్దరూ ఒకటవుతారు, నాకు ఆ నమ్మకం ఉంది. కనీసం ఈ విధంగా అయినా నేను చేసిన తప్పుకి కాస్తైనా ప్రాయశ్చిత్తం లభిస్తుంది అని చెప్పి గతంలో శోభచంద్ర చావుకి తను కారణమైన విషయాన్ని కృష్ణప్రసాద్ గుర్తు చేసుకుంటాడు. మరోవైపు శారద, గగన్, భూమి వీళ్ళు ముగ్గురు కూడా ఇంటికి తిరిగి వస్తారు. భూమి కాళ్ళకు గాజు ముక్కలు గుచ్చుకుపోవడంతో తన కాళ్ళకు తీవ్రంగా గాయాలవ్వడంతో నడవడానికి చాలా కష్టపడుతూ ఉంటుంది. దాంతో శారద గగన్తో, రే గగన్, ఏంట్రా అలా చూస్తున్నావు, నీ భార్యను ఎత్తుకుని లోపలికి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే, ఎన్నిసార్లు చెప్పాలమ్మా, తను నా భార్య కాదు, నేను తాళి కట్టలేదు అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భూమి నా కోడలు, నా కోడలు అలా ఇబ్బంది పడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను, వెళ్ళి తనని తీసుకుని రారా అని చెప్పి శారద చెప్పడంతో గగన్ భూమిని ఎత్తుకొని ఇంట్లోకి తీసుకుని వస్తాడు. ఇక రాత్రిపూట శారద భూమి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత తన చేతులతో తనే భూమికి భోజనం తినిపిస్తూ, భోజనం తినిపించడం పూర్తయిన తర్వాత, అమ్మ భూమి, ఈరోజు నీకు ఎంతమంది దిష్టి తగిలిందో ఏంటో, నా చేతులతో నేనే దిష్టి తీస్తాను అని చెప్పి భూమికి శారద దిష్టి తీస్తుంది. ఇక దాంతో భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ, అత్తయ్య, మా అమ్మ ఎలా ఉంటుందో, అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో కూడా ఇప్పటి వరకు నేను చూడలేదు, కానీ మీరు నా మీద ఇలా ప్రేమ చూపిస్తూ ఉంటే మా అమ్మే గుర్తుకు వస్తుంది, తను కూడా నాతో ఉంటే ఎంత బాగుండేదో అనిపిస్తుంది. ఇన్ని రోజులు అమ్మ లేకపోయినా కనీసం నాన్నైనా ఉన్నారని సంతోషపడ్డాను, కానీ ఇప్పుడు నేను ఎంతగానో ప్రేమించే నాన్న నన్ను అసహించుకుంటున్నారు, నన్ను ఒక తప్పు చేసిన దానిలాగా చూస్తున్నారు అని భూమి బాధపడుతూ ఉంటే, బాధపడకు భూమి, త్వరలోనే మీ నాన్న నిన్ను అర్థం చేసుకుంటారు.
ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ కూడా దూరం అవుతాయని శారద భూమికి ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే భూమి గగన్ కంటే ముందుగానే నిద్రలేచి తలస్నానం చేసి తులసి కోటకు పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ నిద్రలేచి బాల్కనీలోకి వచ్చి చూసేసరికి భూమి తులసి కోటకు పూజ చేయడం కనిపిస్తుంది. ఇక దాంతో గగన్, నా ఇంట్లో నాకు ఇష్టం లేకుండా అడుగుపెట్టి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావు కదా, నీకు టార్చర్ అంటే ఏంటో చూపించి నీ అంతట నువ్వే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయేలాగా చేస్తాను అని చెప్పి గగన్ మనసులో అనుకొని బకెట్తో వాటర్ తీసుకువచ్చి పైనుండి భూమి మీద పోసేస్తాడు. ఇక దాంతో భూమి తడిచిపోతుంది. ఆ తర్వాత గగన్ అక్కడి నుండి ఏమీ తెలియనట్టుగా వెళ్ళిపోయి తన గదిలో ముసుగు తన్ని పడుకుంటాడు. అసలు నా మీద నీళ్ళెవరు పోసుంటారు అని చెప్పి భూమి పైకి చూసేసరికి అక్కడ ఎవరు ఉండరు. ఇదంతా గగన్ బావ పని అయ్యి ఉంటుంది అని చెప్పి భూమి పరుగు పరుగున గగన్ గదిలోకి వస్తుంది. గగన్ నిద్రపోతున్నట్టుగా నటిస్తూ ఉంటే భూమి గగన్ మీద ఉన్న దుప్పటి లాగుతో, శ్రీవారు నిద్రపోయినట్టుగా నటించింది చాలు, నా మీద నీళ్లు పోసింది మీరే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. గగన్ అప్పుడే నిద్రలేస్తున్నట్టుగా నటిస్తూ, ఉదయాన్నే ఏంటి నీ గోల, నన్ను ప్రశాంతంగా పడుకొనివ్వవా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి నా మీద ఎందుకు నీళ్లు పోశారు అని చెప్పి అంటూ ఉంటే, నన్ను డిస్టర్బ్ చేయకు, నీ మీద నేను నీళ్ళు ఎలా పోస్తాను, ఇప్పటి వరకు నేను లేవనే లేవలేదు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మర్యాదగా డిస్టర్బ్ చేయకు, వెళ్ళిక్కడి నుండి అని గగన్ మండిపడ్డంతో భూమి అక్కడి నుండి కిందకు వస్తుంది. శారద తడిచిపోయిన భూమిని చూడగానే, అమ్మ భూమి ఏంటమ్మా ఇది, ఇలా తడిచిపోయావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడు భూమి, ఇదంతా మీ అబ్బాయి గారు చేసిన ఘనకార్యం అత్తయ్య, నేను తులసి కోటకు పూజ చేస్తూ దండం పెట్టుకుంటూ ఉంటే పైన బాల్కనీలో నుండి నా మీద నీళ్లు పోశారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద వాడికున్న ఉక్రోషాన్ని ఈ విధంగా వాడు తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నాడు అన్నమాట. ఎలాగైనా సరే వాడి ఉక్రోషాన్ని నువ్వే తగ్గించి వాడికి దగ్గర అవ్వాలమ్మా అని చెప్పి శారద భూమికి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి, ఏమో అత్తయ్య మీ అబ్బాయిని నేను మార్చగలనంటారా అని అంటూ ఉంటే, ఖచ్చితంగా నువ్వే మార్చగలవమ్మా, నీ ప్రేమతో వాడికి తప్పకుండా నువ్వు దగ్గర కాగలవు అని చెప్పి శారద భూమికి చెప్తూ ఉంటుంది. ఈ రోజు నుండి అత్తయ్య చెప్పినట్టుగా నేను నీకు దగ్గర అవ్వడానికి ప్రయత్నాలు చేస్తాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి అందరూ భోజనాలు చేసిన తర్వాత భూమి పడుకోవడం కోసం అని చెప్పి గగన్ రూమ్లోకి వస్తుంది. దాంతో గగన్ ఒక్కసారిగా కంగారు పడిపోతూ, ఏయ్ ఏంటి నువ్వు నా గదిలోకి వచ్చావు అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో మనమిద్దరం భార్యాభర్తలమే కదా బావా, ఒక గదిలో ఉంటే తప్పేంటి, అయినా నేను ఇప్పుడు ఉండాల్సింది ఈ రూమ్లోనే కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ పరిగెత్తుకుంటూ శారద దగ్గరికి వస్తాడు. అమ్మ, అసలు ఆ భూమి నా గదిలో ఏం చేస్తుంది, తను నా గదిలో పడుకోవడం ఏంటి అని మండిపడుతూ ఉంటే అప్పుడు శారద, ఇది మరీ బాగుందిరా, భార్యాభర్తలు అన్న తర్వాత ఒక గదిలోనే ఉండాలి కదా, అందుకే నేనే భూమిని ఆ గదిలో పడుకోమని చెప్పాను అని శారద అంటూ ఉంటుంది. భూమి నా గదిలో పడుకుంటే మరి నేనెక్కడ పడుకోవాలమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇదంతా కుదరదు, భూమిని నీ గదిలోనే పడుకోమని చెప్పు అని గగన్ అంటూ ఉంటే, లేదురా నా గదిలో పడుకోవడానికి కుదరదు, ఈరోజు పూర్ణి నా గదిలో పడుకుంటానని చెప్పింది అని శారద అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేయాలని గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో శారద, నాకు నిద్ర వస్తుందిరా, మీరు మీరు ఏమైనా తేల్చుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత గగన్ బెడ్ మీద భూమి పడుకుంటంతో గగన్ భూమి దగ్గరకు వచ్చి, ఏయ్ నువ్వు నా బెడ్ మీద పడుకుంటే నేను ఇక్కడ పడుకోవాలి, మర్యాదగా కింద పడుకో అని అంటూ ఉంటాడు. అదేంటి బావా కింద పడుకోవాలా, కింద పడుకుంటే నాకు నిద్ర పట్టదు, నేను బెడ్ మీద పడుకుంటాను, నువ్వే కింద పడుకోవా ప్లీజ్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, నా రూమ్లోకి వచ్చి నన్నే కింద పడుకోమంటావా, నువ్వు ఎలా పడుకోనంటావో ఇప్పుడే చూస్తాను అని చెప్పి ఒక చాపను బెడ్షీట్ని దిండుని కింద వేసి ఇప్పుడు వెళ్ళి పడుకో అంటూ గగన్ బెడ్కి సెంటర్లో పడుకొని భూమిని బెడ్ మీద పడుకోనివ్వకుండా చేస్తాడు. ఇక దాంతో భూమి, సరే బావా ఏం చేస్తాను, మీరు నా భర్త కదా, మీరు ఏం చెప్తే అది నేను ఫాలో అవ్వాలి అని చెప్పి భూమి కింద చాప మీద పడుకుంటుంది. అలా పడుకున్న తర్వాత పదే పదే గగన్ పడుకున్నాడా లేదా అని చెప్పి గగన్ వైపు చూస్తూ ఒక్కసారిగా అలా లేచి కూర్చొని గగన్ని కన్నార్పకుండా చూస్తూ ఉంటుంది. ఏయ్ ఎందుకలా చూస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏం లేదు బావా, భలే ముద్దొస్తున్నావు అందుకే చూస్తున్నాను, చూడాలనిపిస్తుంది అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ పక్కకు తిరిగి పడుకుంటాడు. భూమి కింద పడుకొని ఉండగా ఇక ఒక్కసారిగా అటువైపుగా బల్లి రావడంతో బల్లిని చూసి భయపడిపోయిన భూమి మంచం మీద ఉన్న గగన్ మీదకు దూకేస్తుంది. ఒక్కసారిగా గట్టిగా గగన్ని హక్ చేసుకోవడంతో ఏయ్ ఏంటిది అని గగన్ సీరియస్ అవుతూ ఉంటాడు. బావా బల్లి బావా, నీకు తెలుసు కదా బల్లంటే నాకు చాలా భయం అని చెప్పి భూమి అలా భయపడుతూ గగన్ని గట్టిగా హక్ చేసుకోవడంతో ఇక గగన్ కూడా భూమిని ఏమీ అనలేక భూమి ప్రేమకు మైమరిచిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.